ఇక ఇందిరమ్మ రాజ్యం లో పొంగుతున్న బీర్లు, 18 రోజుల్లో 670 కోట్ల వ్యాపారం, all time record create చేసిన సేల్స్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఏమన్నారు? మద్యం అమ్మకాలను తగ్గిస్తాం తగ్గిస్తామని చెప్పిర్రు కదా కేసీఆర్ హయాంలో. ఇప్పుడు కేసీఆర్ హయాంలో కూడా ఎండలు కొట్టినాయి. ఇప్పుడు అనుబంధ సంస్థలు ఏం గొప్పగా రాసుకొచ్చారంటే, అబ్బా ఎండలు బాగా పెరిగినాయి అందుకే బీర్ల సేల్స్ పెరిగినాయి అని చెప్పేసి రాసుకొని వచ్చిర్రు. అదే కేసీఆర్ హయాంలో అవ్వ మద్యం నుంచి గంత ఆమ్దానేందండి, కేసీఆర్ దగ్గరుండి తాగుడు నేర్పించిండు, కేసీఆర్ తాగుబోతుల రాష్ట్రాన్ని చేసిండు అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇవాళ సిగ్గు లేకుండా ఎండలు ఎక్కువనే అందుకే మద్యం అమ్మకాలు ఎక్కువైనాయి అని చెప్పేసి రాసుకొచ్చిర్రు. ముచ్చటిన్నోళ్ళు అవ్వ అంటుర్రట. ఇప్పుడు కేసీఆర్ తాగుడు ఒక్కడే నేర్పించిండు కావచ్చు, కానీ వీళ్ళు అందులో మిక్స్ చేసి మరి గ్లాసులలో పోసి మరి పెగ్గులు ఇచ్చిండ్రేమో, అందుకనే ఇంతగానం సేల్స్ పెరిగినాయి. వాళ్ళదైతే ఒకటి, వీళ్ళదైతే ఒకటి. వీళ్ళ హయాంలో ఆమ్దాని పెరిగితే నిజంగా మామూలు పంచలేలే కేసీఆర్. కేసీఆరే తాగు నేర్పిండు, కేసీఆరే తాగుబోతుల రాష్ట్రంగా చేసిండ్రు. మాట్లాడుతుండు కదా రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ముట్టుకోనట్టు అసలు సుక్కనే తెలియదు పాపం రేవంత్ రెడ్డికి. ఏం మాట్లాడతాడు కేసీఆర్? నువ్వు పెగ్గేసి గీసినవా కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. సీసాలతోనే తాగిన ఎత్తి వాళ్ళ కొట్టుకున్నారని ముచ్చట్లు వినబడ్డాయి అప్పుడు. మరి మీరు తాగనోళ్ళు అయితే సీసాల జోలికి ఎందుకు పోయిర్రు మరి పాపం?